సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు నొక్కితే మళ్ళీ మీరు అన్సబ్స్క్రైబ్ అవుతారు. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు నొక్కబాకండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి.
నిల్వండే తొక్కుడు పచ్చడి ఎలా పెట్టుకోవాలో చెప్తాను. ముందు మామిడికాయల్ని శుభ్రంగా కడిగి ఆరబెట్టి, ఆరిన తర్వాత మామిడికాయల్ని తొక్కదీసి ఒక పది కాయలు అనుకోండి, రెండు మూడు కాయలు తొక్క తీయపోయినా పర్వాలేదు. వాటిని చక్కగా ముక్కల కింద కోసి ఒక రెండు మూడు గంటల సేపు క్లాత్ వేసి ఆరబెట్టాలి. ఆరిన తర్వాత అవి నాలుగు సేర్లు ముక్కలైనవి అనుకోండి, కొంచెం ముక్కలు, దానికి రెండు తవ్వల కారం, రెండు తవ్వల ఉప్పు, ఒక అరకిలో ఎల్లుల్లిపాయ గబ్బాలు, ఒక యాభై గ్రాములు మెంతిపిండి రెడీ చేసుకోవాలి మనం. వాయికి ఇది నాలుగు వాయిలైనా అవుద్ది. వాయి వాయికి కొన్ని ముక్కలు వేసుకుని తొక్కుంటా సగం నలిగిన తర్వాత ఉప్పు, పసుపు, కారం, మెంతిపిండి, ఎల్లిపాయ గబ్బాలు వేసి కచ్చా పచ్చాగా తొక్కాలి. దీన్ని ఎక్కువ మెత్తగా తొక్కకూడదు, కచ్చా పచ్చాగా తొక్కి తీసేసుకోవాలి. తర్వాత ఇంకా మిగిలిన ముక్కలు కూడా రెండు మూడు వాయిల కింద పెట్టుకుని మొత్తం ఆ రెండు తవ్వల కారం, ఉప్పు, మెంతిపిండి, ఎల్లిపాయ గబ్బాలు అన్నీ వేసుకుని మొత్తం రెండు మూడు వాయిళ్ళు తొక్కుకోవాలి. తర్వాత దీనికి తాలింపు చేసుకోవాలి. దీనికి వేరుశనగ నూనె తాలింపు పెట్టుకుని కాగిన తర్వాత వేరుశనగ నూనె, ఇందులో ఇంకా పప్పులు అవి వేస్తే బాగోదు, కొంచెం మెంతులు ఒక రెండు మూడు స్పూన్లు మెంతులు వేసి, మెంతులు వేగిన తర్వాత ఒక ఐదారు ఎల్లిపాయ గబ్బాలు మెత్తగా తొక్కుని, మెంతులు వేగాక ఎల్లుల్లిపాయ తొక్కేసి యాగనిచ్చి గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. ఇష్టమైన వాళ్ళు ఇంగు కూడా వేసుకోవచ్చు, లేకపోతే లేదు. చల్లారిన తర్వాత తాలింపు పచ్చట్లో వేసుకుని శుభ్రంగా కలుపుకొని చల్లారాక ఓ జాడీకి తెచ్చుకుంటే ఇది సంవత్సరం పొడుగు నిల్వ ఉంటుంది, ఆరోగ్యానికి మంచిది. ఊరగాయ పచ్చడి అయితే మామూలుగా ఆవపిండి వేస్తాం కాబట్టి వేడి చేస్తుంది, ఇది వేడి చేయదు, కొంచెం నోటికి పుల్లగా బాగుంటుంది. అనారోగ్యం వాళ్ళు కూడా ఇది తినొచ్చు, బాలింతరాలు తినొచ్చు, అందరికీ బాగుంటుంది ఈ పచ్చడి అయితేని. ఈ తొక్కుడు పచ్చడి చాలా బాగుంటుంది. మీరు కూడా ఇలా పెట్టి చూసుకోండి.
చాలా రుచికరంగా ఉంటుంది.